అమరావతి రాజధాని విస్తరణ కార్యక్రమం ఊపందుకుంది. ఇప్పటికే అమరావతి మండలంలో పది గ్రామాలు, పెదకూరపాడు మండలంలో రెండు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి రైతుల అభిప్రాయాలు మొత్తం తీసుకున్నారు. ఇప్పటికే ఫస్ట్ ఫేజ్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు భూ సమీకరణ చేశారు. రైతులందరికీ ఫ్లాట్స్ ఇచ్చారు. వాటిని అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అరవై వేల కోట్ల రూపాయల ఖర్చుతో రైతులకు ఇచ్చిన భూములకు రోడ్లు వేసేందుకు సిఆర్డీఏ పెద్ద ఎత్తున టెండర్స్ కూడా పిలిచింది. పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇక తాజాగా అమరావతి రాజధానికి మరో నలభై నాలుగు వేల ఎకరాలు భూ సమీకరణ, ల్యాండ్ పూలింగ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. గడిచిన రెండు నెలలుగా శరవేగంగా ఏర్పాట్లు చేస్తూ ఉంది. గ్రామ సభలు నిర్వహించి ప్రతి రైతు అభిప్రాయాలు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే పన్నెండు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించినప్పుడు రైతులు భూములు ఇవ్వటానికి ముప్పై నాలుగు వేల ఎకరాలు భూములు ఇవ్వటానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. అయితే పద్నాలుగు డిమాండ్స్ సిఆర్డీఏ అధికారులు ముందు పెట్టారు. తాజాగా సిఆర్డీఏ అధికారులు తాడికొండ నియోజకవర్గంలోని మోతడక, లచ్చన్న గుడిపూడి, ఆ సమీపంలోని మరో గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి రైతుల అభిప్రాయాలు తీసుకున్నారు. అయితే రైతులు భూములు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు, కానీ వారి యొక్క డిమాండ్స్ మాత్రం ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు నుంచి అమరావతి వెళ్లే రోడ్డు మార్గంలో భూముల ధరలు ఎక్కువగా ఉన్నాయి, మాకు జరీబు ప్యాకేజీ ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నారు. అంటే పద్నాలుగు వందల యాభై గజాలు, అందులో కొంత కమర్షియల్, పన్నెండు వందల యాభై గజాల వాళ్ళకు రెసిడెన్షియల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక భూములు కూడా ఇన్నర్ రింగ్ రోడ్డుకు లోపలగా ఇవ్వండి అని చాలామంది డిమాండ్ చేస్తూ ఉండడంతో అసలు ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంటుందా ఉండదా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇక రైల్వే ట్రాక్ కూడా వస్తుంది కాబట్టి రైల్వే ట్రాక్కి ఇన్నర్ రింగ్ రోడ్డుకు లోపలగా మాకు భూములు ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఏ గ్రామ పరిధిలో రైతులకి ఆ గ్రామంలోనే భూములు ఇవ్వడం అనేది ల్యాండ్ పూలింగ్లో ఉంటుంది. అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే వేరే ప్రాంతాల్లో వారిని ఆ సమీప గ్రామాల్లో ల్యాండ్స్ ఇస్తారు. అయితే తాజాగా రైతులు ఎకరానికి యాభై వేల కౌలు డిమాండ్తో పాటు ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో భూములు కోల్పోయిన రైతుల బిడ్డలు ఉన్నారో పిల్లలు, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక రైతులు, రైతు కూలీలు భూములు కోల్పోయిన తర్వాత వారు చేయడానికి ఏమీ ఉండదు కాబట్టి పెన్షన్ సదుపాయం, వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఇప్పటికే పన్నెండు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించిన గ్రామాలతో పాటు మరో మూడు గ్రామాలు, మొత్తం పదిహేను గ్రామాల్లో తాజాగా ఈ మూడు గ్రామాల్లో ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు ఎకరాల భూమి ఉంది.
ఎంతమంది రైతులు ఇవ్వడానికి ముందుకు వస్తారు పూలింగ్లో అనేది తెలియాలి. కొద్ది రోజుల్లోనే ఆ పన్నెండు గ్రామాలతో పాటు ఈ పదమూడు గ్రామ ఈ మూడు గ్రామాలు కూడా రాజధానిలో కలవబోతా ఉన్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లాలో ఒక ఐదు గ్రామాల్లో కూడా గ్రామ సభలు నిర్వహించారు. అమరావతి రాజధానిని కేవలం ఉమ్మడి గుంటూరు జిల్లాకే పరిమితం చేయకుండా ఎన్టీఆర్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున విస్తరించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో రైతులకి అమరావతి సిఆర్డిఏ ఎలాంటి ప్యాకేజ్ ఇవ్వబోతా ఉంది, ల్యాండ్ పూలింగ్లో ఎలాంటి మార్పులు తీసుకురాబోతా ఉంది, రైతులు డిమాండ్ చేసిన యాభై వేలు కౌలు ఇవ్వటానికి అధికారులు, ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారా అనే వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.